హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మనం ఎలకపల్లి గ్రామంలోనే ఉన్నాం. సో ఇక్కడ చాలా మంది సింగర్స్ ఉన్నారు. అందులో మరొక సింగర్ మన మట్టిలో మాణిక్యం పాల్వాయి బాలమ్మ గారు మనతో ఉన్నారు. సో మరి ఆమె పాటలు ఏంది తన నోటితోనే తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
బాగున్నారమ్మా?
బాగున్నాం.
పాటలు బాగా పాడతారంటగా మీరు? బామ్మ
బాగానే పాడతాం, బాగానే పాడతాం.
బాగానే పాడతారు.
ఆ
ఇంక ఎన్ని పాటలు వినిపిస్తారు మరి మా ప్రేక్షకులకు?
ఏమో నాకు వచ్చినాయి పాడతాయి, వచ్చే ఎన్ని వస్తాయి అన్ని పాడతాం, గుర్తు వచ్చినాయి పాడతాం.
గుర్తుకొచ్చినాయి వాడతారు. సరే, మరి ఏం పాట గుర్తుకొచ్చింది ఇప్పుడు?
ఏసయ్యా తిండి ఏసయ్యా, మేము చాలా చిన్న వారిమే, చాలా చిన్న వారిమే, మాకు సాయమెవ్వరు లేరయ్యా ఏసయ్యా. చాలా చిన్న వారిమే, మాకు సాయమెవ్వరు లేరయ్యా. ముందు దిక్కు నువ్వయ్యా, పరమందు దిక్కు లేరయ్యా ఏసయ్యా. ముందు దిక్కు నువ్వయ్యా, పరమందు దిక్కు లేరయ్యా.
ఏసు దేవుడు.
నా తమ్ముడైనా లాదరి చనిపోయి మూడొక రోజయ్యా ఏసయ్యా. తమ్ముడైనా లాదరి చనిపోయి మూడొక రోజయ్యా. ఎడవబోకే మరియమ్మ, దుఃఖించబోకే బతమ్మ ఏసయ్యా. ఎడవబోకే మరియమ్మ, దుఃఖించబోకే బతమ్మ, నీ తమ్ముడైనా లాదని నేనిప్పుడే బతికించదా ఏసయ్యా. తమ్ముడైనా లాదని నేనిప్పుడే బతికించదా. పరుగు పరుగు నవేసయ్యా, సామాద్రి కాడికి వచ్చెనా ఏసయ్యా. పరుగు పరుగు నయసయ్యా, సామాద్రి కాడికి వచ్చెనా, సామాద్రి కాడికి వచ్చెనా, సామాద్రి చుట్టే తిరిగెనా ఏసయ్యా. సమాద్రి చుట్టే తిరిగెనా, సామాద్రి పై సై మోపెనా. ఏందయ్యా ఓ లాదరు నీకింత నిదురా ఏలయ్యా ఏసయ్యా. ఏందయ్యా ఓ లాదరు నీకింత నిదురా ఏలయ్యా. పాపకారి జలేవో నన్ను పది పెట్టిరిక్కడ ఏసయ్యా. పాపకారి జలేవో నన్ను పది పెట్టిరిక్కడ. దశకారి జలేవో నాకు దశలోటి రక్కడా ఏసయ్యా.
బాగుందమ్మా మీ పాట, మీ గొంతు బాగుంది. ఫస్ట్ కాదొక పాట మీరు ఫస్ట్ పాడండి, ఇంకోటి.
ఒక్కత కోడళ్ళు ఏడుగురేరల్లో రామచంద్ర,
ఒక్కత కోడలు ఏడుగురేరల్లో రామచంద్ర.
ఒక్కత కోడళ్ళు ఏడుగురేరల్లో రామచంద్ర.
ఒక్కత కోడలు ఏడుగురేరల్లో రామచంద్ర.
వెళ్ళిరి విల్లంద బాయి నీలకో రామచంద్ర.
వెళ్ళిరి విల్లందు బాయిలీలక రామచంద్ర.
ఎల్లిరి విల్లంద బాయి నీలకో రామచంద్ర.
వెళ్ళిరి విల్లందు బాయిలీలక రామచంద్ర.
ఎండి బిందెలు పెట్టి ఏటికెళ్ళిరా రామచంద్ర.
వెండి బిందెలు బట్టి ఏటికెళ్ళిరా రామచంద్ర.
ఎండి బిందెలు పెట్టి వేటికెళ్ళిరా రామచంద్ర.
వెండి బిందెలు బట్టి ఏటికెళ్ళిరా రామచంద్ర.
పగడు బిందెలు పెట్టి బయటికెళ్ళిరా రామచంద్ర.
పగడి బిందెలు బట్టి బయటికెళ్ళిరా రామచంద్ర.
పగడు బిందెలు పెట్టి బయటికెళ్ళిరా రామచంద్ర.
పగడి బిందెలు బట్టి బయటికెళ్ళిరా రామచంద్ర.
ఒక్కత కోడళ్ళు వెడుగురేరల్లో రామచంద్ర.
కొంత కోడళ్ళు ఎడుగురేరల్లా రామచంద్ర.
ఒక్కత కోడళ్ళు వెడుగురేరల్లో రామచంద్ర.
ఒక్కత కోడళ్ళు ఎడుగురేరల్లా రామచంద్ర.
ఎల్లిరి ఉల్లంద బాయి నీలక రామచంద్ర.
వెళ్ళిరి విల్లందు బాయిలీలక రామచంద్ర.
కాలు గుంటలు తీసి కడువాడ పెట్ట రామచంద్ర.
కాలు గుంటలు తీసి కడవాడ పెట్ట రామచంద్ర.
చేతి గుంటలు తీసి చెమ్మాడ పెట్ట రామచంద్ర.
చేతి గుంటలు తీసి చేమాడ పెట్ట రామచంద్ర.
చిన్నక్క పెద్దక్క తాన పడదా రామచంద్ర.
చిన్నక్క పెద్దక్క తాన పడదామా రామచంద్ర.
చిన్నక్క పెద్దక్క తాన పడదా రామచంద్ర.
చిన్నక్క పెద్దక్క తాన పడదామా రామచంద్ర.
కట్టుకున్న బట్టలు కట్టపై పెట్ట రామచంద్ర.
కట్టుకున్న బట్టలు గట్టపై పెట్ట రామచంద్ర.
తొడుకున్న రైకెళ్ళు దోనల్ల పెట్ట రామచంద్ర.
తొడుకున్న రేఖలు దోనల్ల పెట్ట రామచంద్ర.
వన్ని మిన్నరగా తానవాడి రా రామచంద్ర.
అన్ని మిన్నగా తానవాడిరా రామచంద్ర.
వన్ని మిన్నరగా తానవాడి రా రామచంద్ర.
అన్ని మిన్నగా తానవాడిరా రామచంద్ర.
కట్టెంట కృష్ణయ్య గోగుల మేపో రామచంద్ర.
కట్టంట కృష్ణయ్య గోగిల మేప రామచంద్ర.
ఎండి పిల్లని గొయ్య వేగించుకుంటా రామచంద్ర.
వెండి పిల్లలు గోయ వేగించుకుంటా రామచంద్ర.
పౌడు పిల్లని గొయ్య పాడుకుంటానా రామచంద్ర.
పౌడు పిల్లలు గోయ పాడుకుంటా రామచంద్ర.
వారైక వీరైక వెదురుకున్నాడా రామచంద్ర.
వారక వీరక వెదురుకున్నాడా రామచంద్ర.
వాసిర విసిర వెదురుకున్నాడా రామచంద్ర.
వాసిర విసిర వెదురుకున్నాడా రామచంద్ర.
సాకలి వానలే తెరుముటలేసి రామచంద్ర.
సాకలి వారగా సరిముటలేస రామచంద్ర.
సాకలి వానలే తెరుముటలేసి రామచంద్ర.
సాకలి వారగా సరిముటలేస రామచంద్ర.
పొన్న చెట్టు మీద పొందుగా ఉండో రామచంద్ర.
పొన్న చెట్టు మీద పొందుగా ఉండా రామచంద్ర.
పొన్న చెట్టు మీద పొందుగా ఉండో రామచంద్ర.
పొన్న చెట్టు మీద పొందుగా ఉండా రామచంద్ర.
తానాలు చేసి బయటికెళ్ళిరో రామచంద్ర.
తానాలు చేసి బయటికెళ్ళి రా రామచంద్ర.
తానాలు చేసి బయటికెళ్ళిరో రామచంద్ర.
తానాలు చేసి బయటికెళ్ళి రా రామచంద్ర.
చిన్నక్క పెద్దక్క చీరల ఎక్కు రామచంద్ర.
చిన్నక్క పెద్దక్క చీరల ఎక్క రామచంద్ర.
చిన్నక్క పెద్దక్క చీరల ఎక్కు రామచంద్ర.
చిన్నక్క పెద్దక్క చీరల ఎక్క రామచంద్ర.
నిన్న మనం ఆడిన నిమ్మలు చూడ రామచంద్ర.
నిన్న మన వాడిన నిమ్మలు చూడ రామచంద్ర.
మొన్న మనం ఆడిన మొదుగుల్ల చూడ రామచంద్ర.
మన ఆడిన మొదల చూడ రామచంద్ర.
రేపు మనం ఆడేటి రేగుల్ల చూడ రామచంద్ర.
రేపు మన వాడేటి రేగుల చూడ రామచంద్ర.
అక్క మా చీరలు ఎక్కడా లేవే రామచంద్ర.
ఒక్క మన చీరలు ఎక్కడ లేవే రామచంద్ర.
అక్క మా చీరలు ఎక్కడా లేవే రామచంద్ర.
ఒక్క మన చీరలు ఎక్కడ లేవే రామచంద్ర.
టేకు వాకులు వాళ్ళ తెరజుట్టుకొని రామచంద్ర.
టేకు వాకులు వాళ్ళు తెరజుట్టుకొని రామచంద్ర.
ఎండి పిల్లని గొయ్య వేగించుకుంటా రామచంద్ర.
వెండి పిల్లలు గొయ్య వేగించుకుంటా రామచంద్ర.
పౌడు పిల్లని వయ్య పాడుకుంటారో రామచంద్ర.
పౌడి పిల్లని గోయ పాడుకుంటానా రామచంద్ర.
పొన్న చెట్టు మీద పొందుగా ఉండో రామచంద్ర.
పొన్న చెట్టు మీద పొందుగా ఉండా రామచంద్ర.
దండాలు దండాలు ఓ బాగారో రామచంద్ర.
దండాలు దండాలు ఓ బావగారో రామచంద్ర.
దండాలు దండాలు ఓ బాగారో రామచంద్ర.
దండాలు దండాలు ఓ బావగారో రామచంద్ర.
బాగుంది బాలమ్మ గారు, మీ గొంతు అయితే మస్తు గట్టిగా వస్తుంది, బాగా వాడుతున్నారు. ఎంత దించాలంటే అంత తెస్తుంది.
అందరికీ పాలని బీకపోయింది
బాగానే వస్తాయి కానీ మర్చిపోయినట్టే ఉంది మనిషి.
ఆ
మరే మతికిలేవు.
బాగానే వస్తాయి ఈ పాటలు, వెంకటమ్మకి వచ్చినట్టే.
మతికి లేవా? ఇప్పుడు ఏదన్నా మతికొచ్చిందా?
పాడేదో ఒకటి.
మతికొచ్చిన పాట వాడు.
నీ కొండలెక్కేటప్పుడు నా కళ్ళు తిరిగానయ్యా, నీ కొండలెక్కేటప్పుడు నా కళ్ళు తిరిగానయ్యా, నీకేసే కానికలు ఇక నాకు అందై స్వామి, నీకేసే కానికలు ఇక నాకు అందై స్వామి. అతని ఎల నావుల పాలు అరటి డొల్లల బాదుకొని, అతని తెల నావుల పాలు అరటి డొల్లల బాదుకొని, నీళ్ళు గలువాని పాలు నీ పాదములిడుతును స్వామి, నీళ్ళు గలువాని పాలు నీ పుట్టల విడుతును స్వామి. గుంటూరు దాపులా ఎదబలిక ఊరిలో నరసినావా నాగరాజా నా పూజ కైకొను స్వామి, నరసినావా నాగరాజా నా పూజ కైకొను స్వామి. అర్ధ సేరు బియ్యమండి అన్నవాడ పెట్టినాను, అర్ధ సేరు బియ్యమండి అన్నవాడ పెట్టినాను, అమ్మాని అన్నవాడిగా బాలల్లు లేరు స్వామి, అమ్మాని అన్నవాడిగా బాలల్లు లేరు స్వామి. పావు సేరు బియ్యమండి పసమాడ పెట్టినాను, పావు సేరు బియ్యమండి పసమాడ పెట్టినాను, అమ్మాని పాసేమడిగా బాలల్లు లేరు స్వామి, అమ్మాని పాసేమడిగా బాలల్లు లేరు స్వామి. ఇల్లలికి ముగ్గులు పెట్టి విట్టే మల్లాలు తల్లి, ఇల్లలికి ముగ్గులు పెట్టి ఇంట్లో మల్లాలు తల్లి, మల్లాలు జడపాటానికి బాలల్లు లేరు స్వామి, మల్లాలు జడపాటానికి బాలల్లు లేరు స్వామి. సంతులు లేని వాళ్ళం నీ గుడికొచ్చినమయ్యా, సంతులు లేని వాళ్ళం నీ గుడికొచ్చినమయ్యా, సంతులు ఇచ్చి మాకు సంతోషం భరించు స్వామి, సంతులు ఇచ్చి మాకు సంతోషం భరించు స్వామి.
బాగుందమ్మా నీ పాట. ఏమైనా సొంతంగా కట్టుకుంటారా?
ఏమండి మేము ఏది పాడతాం మనకి తప్పుదానే అని పాడుకుంటాం అనుకుంటాం మేమే.
సరే అనుకుందరు. జంగమ శివుని మీదనా?
ఆ శివుడు శివుడే
అట్లా వస్తుంది.
ఆ, శివుడు.
శివుడే శివుడే.
జంగమ అంటే శివుడేగా. ఎందుకు మీకు ఇక్కడ ఏమన్నా?
ముక్కు అలవాటు అట్లా.
ఏమో అలవాటే ఇక.
లెటర్ చెయ్యి.
సరే, ఆ నాగరాజు మీద మస్తు పాట పాడిరమ్మా, మంచిగా ఉంది. మీరేమైనా సొంతంగా అల్లుతారా పాటలు ఏమన్నా?
ఏడంతమ్మ గట్ట కాళ్ళ కింద పోతే అక్కడ పడితే నేర్చుకుంటాం.
కాళ్ళ కింద పోతే
ఆ దేశం పోతే
పాలలో
దేశం పోతారా?
ఆ పోతాం నాటక కోదాక.
నాటకేనా ఇంకా?
ఇప్పుడు కోతలాడి ఇక కోతలు ఏమీ లేవు, నాటకే పోయినాం.
అవును, వర్షన్ల మిషన్లు వచ్చి అన్ని పనులు పనులు తక్కువైనాయి కదా.
అన్ని ఇక మిషన్లు అయినాయి. ఆ
అమ్మా దేవుళ్ళ మీద మంచిగా వాడినావు.
కదా బాగానే.
సో మరి పెళ్లిళ్ళ అంటే నలుగురు పాటలు కానీ మంగళారతి పాట మస్తు పాడతావు అంటున్నావు.
మన మనవరాలే దయచేసి పెట్టే నాకు రాగు నాయన.
ఓ అమ్మ ఏం కాదు, వచ్చే రెండు పాటలైనా వాడి.
మంగళం రేపాల మందిలో సిరికొండ సిరికొండ సిరిపురం నాయకులకు ఉర్లు బండానెత్తి ఊరే ఇరావంగ భయవాడ కనక దుర్గమ్మ నీవు జయ మంగళ వరికి సమంగళం, జయ జయ మంగళ వరికి సమంగళం. తవే తవే సీత తీయ మామిడి పండు వన్న చేతుల పండు అదిగో రంగప్ప మంగళం మంగళం హరికి జయ మంగళ మంగళం. అదల కోనేరు ఇతల కోనేరు నడిన ఉన్నది నగలేరు నగలేరు కడ గుడి కడ తెలదారపు తలడిలమ్మ మంగళ మంగళం హరికి జయ మంగళ మంగళం.
మంగళారతి పాట మంచిగా పాడుతున్నావుగా, ఎందుకు ఇటు అటు వెతుకుతున్నావు ఇంకా?
ఇంకెత్తుకునే ఉంది అమ్మ, ఉన్న కాడికి
ఓయమ్మ మస్తు పాటలు వస్తాయంట, నువ్వు వాడిన ఎన్ని పాటలు?
ఆడగా మా మనవరాలకి వస్తే సక్క దంచి వదిలిపెట్టారు.
మూ నా మూడే పాటలు వాడినావు, ఇంకా వాడు పాటలు బాగా వాడతావంటమ్మా, పాడండి మరొకటి.
నలుగాడ రాయమ్మ నలుగాడ రాయమ్మ నౌమవనంగి నలుగాడ రాయమ్మ
నలగాడ రాయమ్మ నలగాడ రాయమ్మ నవమగారంగి నలగాడ రాయమ్మ
నలుగాడ రాయమ్మ నలుగాడ రాయమ్మ నౌమవనంగి నలుగాడ రాయమ్మ
నలగాడ రాయమ్మ నలగాడ రాయమ్మ నవమగారంగి నలగాడ రాయమ్మ.
అమ్మ కన తల్లి వాకిట్లే కన తల్లి వాకిట్లే కంచు పీటలుగా కన తల్లి వాకిట్లే
కన తల్లి వాకిట్లే కన తల్లి వాకిట్లే కంచు పీటలుగా కన తల్లి వాకిట్లే
ఇట్లే కన తల్లి జేవించే కన తల్లి జేవించే కలియార నలుగు కన తల్లి జేవించే
కన తల్లి జయమించే కన తల్లి జయమించే కళ్యాణం నలుగు కన తల్లి జయమించే.
వించే నలుగాడ రాయమ్మ నలుగాడ రాయమ్మ నౌమవనంగి నలుగాడ రాయమ్మ
నలగాడ రాయమ్మ నలగాడ రాయమ్మ నవమగారంగి నలగాడ రాయమ్మ.
రాయమ్మ పెద్దమ్మ రాకిట్లే పెద్దమ్మ రాకిట్లే పెళ్లి పీటలుగా పెద్దమ్మ రాకిట్లే
పెద్దమ్మ రాకిట్లే పెద్దమ్మ రాకిట్లే పెళ్లి పీటలుగా పెద్దమ్మ రాకిట్లే
ఇట్లే పెద్దమ్మ జేవించే పెద్దమ్మ జేవించే ప్రేమతో నలుగు పెద్దమ్మ జేవించే
పెద్దమ్మ జయమించే పెద్దమ్మ జయమించే ప్రేమతో నలుగు పెద్దమ్మ జయమించే.
వించే నలుగాడ రాయమ్మ నలుగాడ రాయమ్మ నౌమవనంగి నలుగాడ రాయమ్మ
నలగాడ రాయమ్మ నలగాడ రాయమ్మ నవమగారంగి నలగాడ రాయమ్మ.
అయ్యా చిన్నమ్మ రాకిట్లే చిన్నమ్మ రాకిట్లే సిత్తారి నలుగు చిన్నమ్మ రాకిట్లే
చిన్నమ్మ రాకిట్లే చిన్నమ్మ రాకిట్లే సిత్తారి నలుగు చిన్నమ్మ రాకిట్లే.
ఎప్పుడు ముఖ్యంగా పోతుంది ఇట్లా నలుగాడ రాయమ్మ నలుగాడ రాయమ్మ నౌమవనంగి నలుగాడ రాయమ్మ
నలగాడ రాయమ్మ నలగాడ రాయమ్మ నవారంగి నలుగాడ రాయమ్మ.
అన్న పిన తల్లి ఆకిట్లే పిన తల్లి ఆకిట్లే పిలిసి పీటలుగా పిన తల్లి ఆకిట్లే
పిన తల్లి వాకిట్లే పిన తల్లి వాకిట్లే పిలిసి పీటలుగా పిన తల్లి వాకిట్లే.
కిట్లే పిన తల్లి జావించే పిన తల్లి జావించే పిరముతో నలుగు పిన తల్లి జావించే
పిన తల్లి జయమించే పిన తల్లి జయమించే పిరమత నలుగు పిన తల్లి జయమించే.
వించే నలుగాడ రాయమ్మ నలుగాడ రాయమ్మ నౌమావ నంగి నలుగాడ రాయమ్మ.
నలగాడ రాయమ్మ నలగాడ రాయమ్మ నవరంగి నలగాడ రాయమ్మ.
చూసారు కదండి మన బాలమ్మ పాటలు, ఎంత మనిషి చూస్తే బక్కగా ఉంది, గాత మాత్రం ఎంత గట్టిగా వస్తుందో. సో ఆ పాటలు పాడిన నాలుగు పాటలైనా ఏమో కొడితే ఢీ కొట్టాలి కొండని అంటారుగా, సో ఆ విధంగా వాడింది. సో మరొక సింగర్ తో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మట్టిలో మాణిక్యాలు ఎందరినో మన ఆర్ఎల్ఆర్ మీడియా బయటకు తీయడం జరుగుతుంది. So thank you so much.